హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఎల్ టూ లబ్ధిదారులకి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. లిస్ట్ టూ వారికి అంటే స్థలం లేని వారికి ఈ జిల్లాలో ఏడు వందల పదిహేను డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీకి సిద్ధం చేస్తున్నారండి. అధికారులకు కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. సెప్టెంబర్ మొదటి వారంలోగా ఏడు వందల పదిహేను డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీకి సిద్ధం చేయాలని కలెక్టర్లు అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారండి. అది ఈ రోజు వచ్చింది మనకు ఒక అప్డేటు. అది ఏ జిల్లా అంటే గద్వాల జిల్లాలోని దాబర్పల్లిలోని ఏడు వందల పదిహేను డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీకి సిద్ధంగా ఉన్నాయండి. సిద్ధం చేస్తున్నారు కూడా. కరెంటు మీటర్లు, వాటర్ కనెక్షన్స్ అయితే పెట్టేస్తున్నారు. మీరైతే కావాలంటే మీరు అక్కడికి ఆ ఏరియాలో వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే మీరు అక్కడికి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోవచ్చు. నేను చెప్పింది అబద్ధమైతే. నేను రేపు ఇరవై ఒకటవ తేదీనేమో భద్రాద్రి కొత్తగూడెంలోని చండ్రుగొండ మండలం బెండాలపాడు గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవాలు జరగబోతున్నాయండి. ఇందిరమ్మ ఇల్లు కూడా కంప్లీట్ చేశారు కాబట్టి ఎల్ వన్ లబ్ధిదారులు అవి కూడా గృహప్రవేశాలు అయితే చేస్తారంట. ఇటు లబ్ధిదారులందరూ కూడా అక్కడికి రమ్మని చెప్పేసి ఫోన్లు అయితే చేస్తున్నారు ఇరవై ఒకటవ తేదీన. అంతేకాకుండా ఇప్పుడు ప్రజెంట్ మనకి ఈ రోజు వచ్చిన అప్డేట్లో ఇప్పుడే వచ్చిన అప్డేట్ ఏంటంటే గద్వాల జిల్లా దాబరపల్లిలోని ఏడు వందల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే రెడీ చేస్తున్నారంట మళ్ళీ ఈ జిల్లాలో కూడా. దానికి సంబంధించిన లబ్ధిదారులను సెలెక్ట్ చేయమని కలెక్టర్ లక్ష్మీనారాయణ గారు, నరసింహారావు గారు ఆదేశాలు అయితే జారీ చేశారండి. మీకు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ పూర్తిగా కావాలంటే, నేను చెప్పింది నిజమా కాదా అని తెలుసుకోవాలంటే నేను చెప్పిన అడ్రస్కి వెళ్ళండి. కావాలంటే అక్కడ పనులు అయితే జరుగుతున్నాయి. ప్రజెంట్ ఇప్పుడు కరెంటు మీటర్లు ఇంకా వాటర్ కనెక్షన్స్ అయితే పెడుతున్నారు. అక్కడ లబ్ధిదారులందరికీ కూడా కంప్లీట్ అయిపోయిన ఇళ్ళే ఇస్తున్నారండి. అంటే అసంపూర్తిగా ఉన్న ఇళ్ళు అయితే కాదండి, అన్నీ పూర్తిగా కంప్లీట్ చేసిన ఇళ్ళే. ఇప్పుడు ప్రజెంట్ వాటర్ కనెక్షను, కరెంటు మీటర్లు అయితే ఫిట్ చేస్తున్నారు అక్కడ. సో ఇదండి గద్వాల జిల్లాకు సంబంధించి మనకు వచ్చిన అప్డేటు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దగ్గరకు వస్తుందండి. ఇంకా ఏ జిల్లా అప్డేట్ వచ్చినా తప్పకుండా నెక్స్ట్ వీడియో ద్వారా మేము పోస్ట్ చేస్తూనే ఉంటాం ఎప్పటికప్పుడు. సో ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.